కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తి వాతావరణం ఉట్టిపడేలా vemulawada పట్టణంలోని గౌతమ్ గ్రూప్స్ ఆఫ్ స్కూల్స్ ప్రాంగణంలో ప్రత్యేక ఆధ్యాత్మిక కార్యక్రమం కన్నుల పండుగగా జరిగింది. ఈ వేడుకల్లో ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు అత్యంత ఉల్లాసంగా భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. పాఠశాల ఆవరణమంతా దీపారాధనతో నిండిపోయి ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అనంతరం పాఠశాల కరస్పాండెంట్ బూరా ఉమా రమేష్ కార్తీక పౌర్ణమి యొక్క గొప్పతనాన్ని, ఈ యొక్క మాసంలోని ప్రాముఖ్యతను చక్కగా వివరించి చెప్పారు. చివరిగా విద్యార్థులకు మరియు సిబ్బందికి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ హరికిషన్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
పానీపూరి ప్లేట్స్ దొరకలేవు మేడం అసలు. కానీ ఒకరోజు ఏం చేస్తాడు దేవుడు, నేను చెప్పిన విధంగానే ఇతను అన్ని ఫాలో అవుతున్నాడు అని చెప్పేసి ఒక టెస్ట్ పెడతా అనుకుంటాడు. ఎలా అంటే ఇప్పుడు మీకు లెసన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు క్లారిటీగా అర్థమైందా లేదా అని తెలిసి భక్తుడికి ఒక టెస్ట్ పెడతాడు. ఏంటి అంటే ఎప్పుడు కూడా తనకి చాలా చేపలు పడిపోతాయి. చేపలు అందులో ఒకటి బంగారు వర్ణంలో అంటే గోల్డెన్ కలర్లో ఉన్న ఒక పెద్ద చేప పడుతుంది. దాంతో ఇంకా చిన్న చేపలు కూడా పడతాయి. అది వలని లాగడానికి.